బట్ మీ దగ్గర నుంచి ఈ బ్లాక్ బస్టర్ అన్నది మీరే పాపులర్ చేసిన వాడు కదా.
100%.
అంటే ఎందుకు అన్న మూర్తన్న, అతి తక్కువ కాలం కూడా మీరు నాకు అత్యంత ఆప్తులు, నాకు సన్నిహితులు. నేను 7 ఏళ్ళు ఇండస్ట్రీకి దూరంగా లేనన్న ఫీలింగ్ కల్పించింది మీరు నాకు.
ఫీలింగ్.
నే కాదు కాదు, ఎందుకంటే ఇండస్ట్రీలో ఏం జరుగుతుందన్నా, ఏంటన్నా, అసలు ఏంటి సినిమాలు ఏంటి, ఏ నిర్మాతకి ఏంటి, ఎట్లా నాకు సినిమా హిట్టా నిర్మాత మిగిలిన అని అడుగుతాను. కథ ఏం అడగను, నాకు అలవాటు అది.
అవును అవును అవును.
నాకు ఎందుకంటే నిర్మాత అనేవాడు బాగుండాలి. చెట్టు బాగుంటే కదండి కాయ కోసేది, చెట్టు ఎండిపోతే కాయ ఎక్కడ వస్తుంది, వీళ్ళు ఎక్కడికి వస్తారు. అందుకని ప్రతి నిర్మాత బాగుండాలి, ప్రతి నిర్మాతకు లాభాలు రావాలి, సినిమా తీసిన ప్రతి నిర్మాతకి లాభాలు రావాలి.
అంటే ఇక్కడ ఇంకోటి నేను కూడా చెప్పాలి.
అట్లాగే ఎవరి పని వాళ్ళే చేయాలి. మా ఊర్లో ఒక చేపలు పట్టేవాడు ఉండేవాడు. చేపలు పడుతూ రోజు చేపలు పట్టుకొచ్చి బయటికి రాగానే వీళ్ళు కొనుక్కొని అమ్ముకొస్తుంటే ఒకరోజు వాడికి ఒక ఆలోచన వచ్చింది. నేను పట్టుకొని నీళ్ళల్లో పొద్దున్న గోచి కట్టుకొని కట్టుకొస్తే వీడు అమ్ముకుంటున్నాడు వీడు, అందుకని ఈడే పట్టుకొని వచ్చి గోసి తీసి ప్యాంటు షర్ట్ వేసుకొని మళ్ళీ షాద్నగర్ మార్కెట్కి వచ్చి అమ్ముకొని పోయాడు. 2 రోజులు 4 రోజులు అయింది. ఐదో రోజు వాడితో పాటు 10 మంది పడుతున్నారు చేపలు. అందుకనే టెక్నీషియన్లకి డైరెక్టర్లు అందరికీ చెప్తున్నాను, మీరు సినిమాలే తీయండి, ప్రొడక్షన్లు మేము చేస్తాం, మీరు చేసిన ఇంకో డైరెక్టర్ వస్తాడు. ఇది టాలెంట్, ఇది ఆస్తి కాదు. ఇది ఎవడు బ్రెయిన్ అటు. సుజిత్ అనేవాడు సినిమా చూశాడు, ఇలా ఓజీ చూస్తుంటే వణుకు వస్తుంది నాకు.
అవును,
సినిమా చూశాడు. అట్లాంటి సుజిత్లు 10 మంది వస్తారు. ఇక్కడ ఎవరు రావచ్చు? హరీష్ శంకర్ అనేవాడు ఒక మామూలు సామాన్యమైన మధ్యతరగతి ఒక అద్భుతమైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఒక కుర్రాడు వచ్చి గబ్బర్ సింగ్ సినిమా తీసా అంటే ఇది ఏం టాలెంట్? ఎవరబ్బాయి ఇలా దాసనాడు రావా ఏనా?
కరెక్ట్.
అందుకని ఇది టాలెంట్, ఇది పెట్టుబడి కాదు, ఇది సంపద, భగవంతుడు ఇచ్చిన సంపద. ఇది భగవంతుడు అనుగ్రహంతో. చిరంజీవి గారు ఎవరండి? ఒక మామూలు వెంకట్రావు గారు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ కొడుకు, భారతదేశాన్ని శాసిస్తూ రాబోయే 4-5 తరాలకి బేసేసి ఒక చిరంజీవి అనే పేరు రాబోయే 100-150 ఏళ్ళు కూడా పలానా టైంలో మెగాస్టార్ చిరంజీవి అనే ఉండేవాడు. ఒక మామూలు కానిస్టేబుల్ కొడుకు హైదరాబాద్ చెన్నై వచ్చి దేశాన్ని శాసిస్తూ ఇదిరా ఎండింగ్, పద్మవిభూషణ్ అయిపోయింది. ఆయన రేపు మాపు భారతరత్న కూడా ఇస్తారు ఆయనకి, భారతరత్నగా ఆయన రిటైర్డ్ అవుతాడు. అట్లా చరిత్రలో కొందరే ఉంటారు, కొన్ని లిమిటెడ్. భగవంతుడు కొన్ని ఈ మధ్య మా ఫ్రెండ్ని అడిగా, ఈ వాచ్ ఎంత అంటే 40 కోట్లు అన్నాడు. పెట్టుకుంటే లలితా జ్యువెలరీ ఒక ఫ్రెండ్ ఒక ఆయన అడిగితే అదేంటన్నా లిమిటెడ్ ఎడిషన్ 8 చేశాడు అన్న ఉంటాయన్న, తర్వాత చేయరా అన్నాడు. అట్లాగే భగవంతుడు కొన్ని లిమిటెడ్ ఎడిషన్ మనుషులను పుట్టిస్తాడు. ఒక చిరంజీవిని, ఒక పవన్ కళ్యాణ్ని, ఒక రేవంత్ రెడ్డిని, ఒక చంద్రబాబు నాయుడిని, ఒక లిమిటెడ్, ఒక నరేంద్ర మోడీని, ఇట్లాంటి లిమిటెడ్ ఎడిషన్ కొందరు 130 కోట్ల మంది ఈ భారతదేశంలో కొందరు లిమిటెడ్ ఎడిషన్ కొన్ని పీసులు ఉంటాయి. ఆ పీసులు మనం గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి. కానీ ఆన్లైన్ మనలాగా అనుకుంటే మనం అంత ఎరుపు ఎవరు ఎవరు అనరు. Thank you, బాయ్ అన్న.
Ganesh గారు, గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్
అన్న సారీ సారీ అన్న.
అన్నా
సార్. గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
అన్నా.
గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
అన్న
సార్ మీరు ఇప్పుడే సార్ ఇప్పుడే మీరు చెప్పారు ఒక్క క్వశ్చన్, ఇప్పుడే చెప్పారు మీరు, అంటే పూరి జగన్నాథ్ గారు, హరీష్ శంకర్ గారు మీకు ఇష్టమైన డైరెక్టర్లని, పవన్ కళ్యాణ్ గారు గబ్బర్ సింగ్ మీకు పిలిచి ఇచ్చారు సినిమా.
ఇక చాలే అన్న, తిన్న ఆకలి అవుతుంది, ప్లీజ్ ప్లీజ్
రేపు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయిని అకీరాని హీరోగా చేసిన ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా, ఆ అవకాశం మీకు ఇస్తే ఏ డైరెక్టర్ చేస్తారు?
అన్న. ఇప్పుడే మన తమ్ముడికి చెప్పే కదన్నా, ఈ తిరుపతి దర్శనం ఉంటే ఎవరైనా చేసుకోరని. అట్లాంటి అవకాశాలు ఎందుకు?
డైరెక్టర్
అదే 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 ఊహించుకుంటేనే ఆనందంగా ఉందన్న.
డైరెక్టర్ ఏ డైరెక్టర్తో చేస్తారు?
కొత్త కొత్త జర్నలిస్టులు ఏదో అడుగుతారట, ఫాస్ట్గా అడగండి.
రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి
యా,
ఏ తల్లి.
మైక్, ఒక్క రమేష్ రెడ్డి గారికి ఒకసారి ఇవ్వండి సార్.
కాదు కాదు, వెనకాల.